హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా మంచి టేస్ట్తో ఉండేలాగా egg dum biryani ఈరోజు ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి 2 కప్పుల బాస్మతి బియ్యాన్ని అయితే తీసుకుందాము. ఈ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నేను తీసుకున్న గిన్నెకైతే నేను సగం దాకా వాటర్ పోసాను. పక్కా కొలతలతో చెప్పాలంటే మనం 2 కప్పుల బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి ఒక 10 కప్పుల దాకా వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఒక ఏలక్కాయ, అనాస పువ్వు, కొంచెం షాజీరా, 2 లవంగాలు, పట్టా, అనాస పువ్వు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని అరగంట పాటు నానపెట్టి తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఈ రైస్ ఉడికే లోపల మసాలా కూడా రెడీ చేసుకుందాము. మసాలాకి కావలసినవి 2 ఆనియన్లని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక 3 నుంచి 4 టమోటాలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీకి కావలసిన పట్టా, లవంగ, అనాస పువ్వు, షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉడకపెట్టిన 4 ఎగ్స్ని అయితే పొక్కు తీసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు అయితే తీసుకోవాలి. దాంట్లోకి 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక బౌల్లో మనం బిర్యానీ సామాన్ అయితే పెట్టాం కదా, ఆ బౌల్లో అయితే తీసి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫుల్ ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్ ముక్కల్ని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత టమోటా బాగా మగ్గడం కోసం 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని అయితే వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని పైన కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటా కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, టమోటా బాగా మగ్గిపోయింది. అలాగే మనం పక్కన పెట్టిన రైస్ కూడా ఒక తెల్లైతే వచ్చేసి రైస్ కూడా ఉడికిపోవచ్చింది. రైస్ అనేది మొత్తం ఉడకకూడదు, ముక్కాల భాగంగా అయితే ఉడకాలి. అంటే 75% రైస్ అయితే ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకొని వాటర్నంతా వంచేసుకోవాలి. వాటర్ వంచిన తర్వాత మూత పెట్టకుండా పక్కన పెట్టుకోవాలి. అలా అని రైస్ని ముద్దగా కూడా పెట్టకూడదు. ఆ గిన్నెకి నాలుగు వైపులా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మసాలా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసుకొని పొక్కు తీసి పక్కన పెట్టిన ఎగ్స్ని అయితే నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా 4 ఎగ్స్ని వేసుకొని ఒకసారి ఇలా మసాలా మొత్తం ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇలా అన్నీ వేసుకొని మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే మసాలాలో ఉన్న ఆయిల్ అనేది సపరేట్ అయి ఉంటుంది. అప్పుడు మసాలా బాగా వేగినట్టు. ఒకసారి మసాలా మొత్తాన్ని ఇలా కలుపుకొని ఒక టీ గ్లాస్ నిండా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం మసాలా వాటర్ కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా చేయడం వలన మసాలా అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇలా ఒకసారి కలుపుకునేసి ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని ఎగ్స్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా ఎగ్స్ని అలాగే మసాలాని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని అడుగున కొంచెం మసాలా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పైన మనం ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్ అయితే వేసుకోవాలి. తరువాత మనం ముందుగా గిన్నెలోకి తీసుకున్న గ్రేవీని అలాగే ఎగ్స్ని కూడా తీసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన ఇంకొంచెం రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా అలాగే బ్రౌన్ ఆనియన్ అయితే వేసుకొని మిగిలిపోయిన మసాలాని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా వేసేసుకుని మొత్తం రైస్ని ఇలాగే మసాలాని అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైన కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్ అయితే వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా పైన అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే egg dum biryani అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా సింపుల్గా అయితే egg dum biryani చేసుకోవచ్చు. మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. మనకు అచ్చం బయట హోటల్లో దొరికినట్టుగానే మంచి టేస్ట్తో అయితే ఉంటుంది. చూశారు కదా, ఎంతో సింపుల్గా egg dum biryani అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.